హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు మాకు బరువని నీకు చెప్పామా తల్లి? నువ్వు హాస్టల్కి వెళ్ళటం మాకు ఏమాత్రం ఇష్టం లేదమ్మా. పైగా జాబ్ చేస్తానంటున్నావు. ఆడపిల్లవి, అసలే రోజులు బాలేవు. మామూలుగా ఇంటికి రావాల్సిన ఆడపిల్ల గంట లేటుగా వస్తేనే కంగారు పడతాం. అలాంటిది నువ్వు హాస్టల్ అంటే నాకు ఒప్పుకోబుద్ధి కావటం లేదమ్మా. నువ్వు చదువు కోసం అమెరికా వెళ్తానంటేనే నాకు ఏదోలా ఉండేది. ఇక్కడే ఉంటూ హాస్టల్ అంటే నా వల్ల కాదురా తల్లి. కావాలంటే ఆ జాబ్ ఏదో ఇక్కడి నుండే వెళ్ళి చెయ్యి, నీకు ఎవరు అడ్డు చెప్పరు. నా చిట్టి తల్లి నేను చెప్పిన మాట వింటుంది కదా అని అడిగారు తన తల నిమురుతూ. అలాగే మామయ్య. అవును ఖుషి, జాబ్ చూసుకున్నావా అని అడిగారు సుహాస్. లేదు సుహాస్, ట్రయల్ వేయాలి. ఇందాకే పేపర్లో యాడ్ చూశాను, అక్కడికి వెళ్ళి చూడాలి. అక్కడ ఇక్కడ చేయడం ఎందుకురా, మన కంపెనీలో చేయొచ్చు కదా అని అడిగారు సుదర్శన్ గారు. కానీ మామయ్య అంటుండగా ఇంకేం మాట్లాడకు సుహాస్, ఇంకేం మాట్లాడకు, సుహాస్తో వెళ్ళు, వాడే నీకు వర్క్ గురించి చెప్తాడు. నాకు ఓకే మామయ్య, కానీ అక్కడికి నేను మీ మేనకోడల్ని అని ఎవ్వరికీ తెలియకూడదు. నార్మల్ ఎంప్లాయ్ లాగే నన్ను చూడాలి అందరూ. అండ్ నా క్వాలిఫికేషన్కి తగ్గ జాబ్నే ఇవ్వాలి అని చెప్పింది. సరేరా నీ ఇష్టం ఖుషితో అని సుహా జాగ్రత్త అని చెప్పారు. డాడ్, దాని గురించి నాకు జాగ్రత్త చెప్పడం కాదు, నా గురించి నాకు చెప్పండి అనడంతో గుర్రుగా చూసింది ఖుషి. అలా చూస్తావేంటే, నేనన్నది నిజమే కదా అని వెక్కిరించేసరికి నన్నే అంత మాట అంటావా అంటూనే లేచి అతన్ని కొట్టడానికి వెళ్ళింది. తన దగ్గరికి రావడంతో సుహాస్ పరిగెత్తాడు. సుహా ఆగు అంటూనే వెంట పరిగెత్తింది. కొద్దిసేపు అలాగే పరిగెత్తించి అతను దొరకడంతో వీపు మీద పిడికిలతో నాలుగు దెబ్బలు వేసింది. అది నచ్చని కుమార్ గారు, ఓ మగరాయుడిలా ఆ పరిగెత్తడమేంటి, మగపిల్లాడు అని కూడా చూడకుండా ఆ కొట్టడమేంటి, నా కూతుర్ని చూడు ఎంత పద్ధతిగా ఉందో, తనలా ఉంటే ఏమవుతుంది అని సీరియస్గా అన్నారు. ఆ మాటకి తన వైపు చూశారు అక్కడ ఉన్నవాళ్ళు. మేనకోడల మొహంలో బాధ చూసి కుమార్, తనేం కాని పని చేయలేదు నువ్వు అనడానికి, తనకి ఎవరితో ఎలా ఉండాలో తెలుసు. నా కొడుకు దగ్గరే కదా తను క్లోజ్గా ఉంది. బావమర్దళ్ళు ఆ మాత్రం సరదాగా ఉండలేరా, ఏదో బయట అబ్బాయిలతో తిరుగుతున్నట్లు మాట్లాడుతున్నావేంటి అని అంతకంటే సీరియస్గా అన్నారు సుదర్శన్ గారు. అవునన్నయ్య, ఖుషి ఇంట్లోనే కదా అల్లరి చేసేది, బయట ఎంత సైలెంట్గా ఉంటుందో మాకు తెలుసు, తనకి ఎక్కడ ఎలా ఉండాలో కూడా తెలుసు అని నెమ్మదిగా చెప్పినా గట్టిగానే మాట్లాడారు మీనాక్షి గారు. చెల్లెమ్మ అది కాదు అని కుమార్ గారు ఏదో అనబోతుండగా అమ్మ చెప్పింది అని కాదు మామయ్య, ఈ కాలంలో ఇది కామన్, నేనంటేనే అంటేనే కదా తను రియాక్ట్ అయ్యింది. ముందు మనం చూసే చూపుని మార్చుకోవాలి మామయ్య అని చెప్పి ఖుషి రెడీ అయ్యిరా మనం ఆఫీస్కి వెళ్దామని సుహాస్ చెప్పడంతో రూమ్లోకి వెళ్ళింది తను. అక్కడ జరిగింది చూసి కూడా ఏం పట్టనట్టు అమ్మా నేను ఆఫీస్కి వెళ్తున్నా బాయ్ అని ఆవిడికి చెప్పేసి వెళ్ళిపోయాడు సామ్రాట్. ఖుషి కూడా కిందికి రావడంతో సుహాస్ తను సుదర్శన్ మీనాక్షి గారికి చెప్పేసి వెళ్ళిపోయారు. తండ్రి మాటలు తనకి కూడా నచ్చనట్టు తల్లికి చెప్పేసి నిషి కూడా వెళ్ళిపోయింది. పిల్లలు వెళ్ళిపోయాక హాల్లో ఉన్న మిగిలిన ముగ్గురు వాళ్ళ పని చూసుకోవడానికి వెళ్తే ఒక్కరే మిగిలారు కుమార్ గారు. ఛ, వచ్చిన ఒక్క రోజులోనే మళ్ళీ అందరినీ తన వైపుకి తిప్పుకుంది. అలా అయితే నా కూతురు స్నానం మళ్ళీ మొదటికి వస్తుందేమో అని కంగారు పడినా అంతలోనే లేదులే, సామ్రాట్తో నిశ్చితార్థమయ్యాక ఇంకేం ప్రాబ్లం లేదు, నిశ్చింతగా ఉండొచ్చు అనుకుని తను కూడా బయలుదేరారు. ఏంటే ఇంకా మూడ్ ఆఫ్లోనే ఉన్నావా అని అడిగాడు ఖుషి డల్గా ఉండడం చూసి. అదేం లేదు సుహా, నీ ఫేస్ చూస్తూనే అర్థమవుతుందిలే. ఆ బాధకి కారణం మామయ్య అన్న మాటలు లేక అన్నయ్య నీతో మాట్లాడడం లేదనా? అతను అలా అడగగానే నైట్ తన వేలికి రింగు పెట్టడం గుర్తొచ్చింది. నిజంగానే నా వేలికి బావ రింగ్ పెట్టాడా లేకపోతే ఇంకెవరైనా అనుకుంటుండగా తన భుజంపై తట్టడంతో తేరుకొని సుహాస్ వైపు చూసింది. ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు. ఆఫీస్ ఇంకా ఎంత దూరం? దగ్గరకు వచ్చేసాం. ఆహా, కనపడేదే మన ఆఫీస్. అయితే ఇక్కడే ఆపు, నేను నడుచుకుంటూ వస్తాను. ఆపేయ్ అంటున్న తన మాటకి కారు పక్కకి ఆపాడు. నడుచుకుంటూ ఎందుకు రావటం, ఆఫీస్ ముందు కారు ఆపుతాను కదా. అబ్బా అది కాదు సుహా, నేను చెప్పాను మర్చిపోయావా? ఆఫీస్లో నేను ఒక నార్మల్ ఎంప్లాయీలా ఉండాలి అనుకుంటున్నా. ఇప్పుడు నువ్వు అలాగే తీసుకెళ్తే స్టాఫ్లో ఎవరో ఒకరు చూస్తారు, ఎవరు ఈ కొత్త అమ్మాయి అని డౌట్ వస్తుంది. నేను జాయిన్ అయ్యాక నేను ఎవరిని ఒక్కరైనా అడుగుతారు కదా, అప్పుడు నేను నీకు మర్దల్ని చెప్పాల్సి వస్తుంది అని విన్నవాళ్ళు ఊరికే ఉంటారా అంటే ఆఫీస్ మొత్తం టామ్ టామ్ చేస్తారు. అప్పుడు నేను అందరిలో ఫ్రెండ్లీగా ఉండలేను. ఆ తర్వాత మెల్లగా సుహాస్ సార్ నీకు బావ కదా, పెళ్లి చేసుకుంటారా అని అడుగుతారు. అప్పుడు నేనేం చెప్పాలి? మన మధ్య ఎలాంటి ఫీలింగ్స్ లేదనుకో, కానీ చూసేవాళ్ళు నమ్మరు కదా. పైకి పెళ్లి చేసుకోము అంటున్నారు కానీ చెట్టాపట్టలేసుకొని తిరుగుతున్నారు అని రూమర్స్ వస్తాయి. ఎందుకు మనం నలుగురిలో బ్యాడ్ అవ్వటం చెప్పు అని చెప్పి, అమ్మో చెప్పి చెప్పి గొంతు తడారిపోతుంది అనుకుని డాష్బోర్డ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని తాగి మళ్ళీ అక్కడే పెట్టేసి సుహాస్ వైపు చూసింది. సుహాస్ తన వైపు కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచి చూడటం చూసి తనని పిలిచింది. ఆయన పలక్కపోవటంతో భుజంపై చేయి వేసి కదిపేసరికి తేరుకున్నాడు. వామ్మో ఏంటే అది నోరా ఇంకేమన్నానా? ఇప్పుడు నేనేమన్నా ఉన్నా ఫ్యాక్ట్ చెప్పాను. అమ్మో, నాకు అసలే అప్పుడే పెళ్లి చేసుకోవాలి అని లేదు అంది కంగారుగా నటిస్తూ. నిన్ను అని కోపంగా చేయెత్తగానే సారీ సుహా అంటూ కార్ దిగింది. క్రేజీ గర్ల్ అని నవ్వుకొని కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళి సెల్లార్లో కార్ పార్కు చేసి తన ఫ్లోర్కి వెళ్ళాడు. అతను వెళ్ళిన 5 మినిట్స్కి ఖుషి రావడంతో తనకి అదే ఫ్లోర్లో జాబ్ కన్ఫర్మ్ చేసి మేనేజర్ని పిలిచి వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి పంపించాడు. కుమార్ గారు తన ఆఫీస్ నుండి అటే ఇంటికి వెళ్ళిపోతే మధ్యాహ్నమే లలిత గారు ఇంటికి వెళ్ళిపోయారు. ఫస్ట్ డే కావడంతో ఖుషి అలసిపోయింది. ఇంటికి రాగానే సోఫాలో కూలబడింది. తన్ని చూసి నవ్వి, ఏంటి ఫస్ట్ డేనే అలసిపోయావా అంటూ ఫ్రిడ్జ్ నుండి వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇస్తూ అడిగింది నిషి. ఆ ఫస్ట్ డే కాబట్టి అలసిపోయాను, నువ్వెప్పుడు వచ్చావు అని వాటర్ తాగి వాటర్ బాటిల్ ఎదురుగా ఉన్న టీపై మీద పెట్టింది. ఈరోజు నాకు వర్క్ అంత ఏం లేదులే, అందుకే త్వరగా వచ్చేసాను. అయినా రేపటి నుండి నీకు ఇంత అలసట ఉండదులే, అలవాటైపోతుంది అని నవ్వడంతో తను కూడా నవ్వి ఫ్రెష్ అయి వస్తానని చెప్పి రూమ్కి వెళ్ళింది. సుహాస్ ఫ్రెష్ అయి కిందికి వచ్చేసరికి కాఫీ అంటూ నవ్వుతూ ఎదురొచ్చింది నిషి. తన్ని ఒక్క నిమిషం అలాగే చూసి మరో నిమిషం తను అన్నకి కాబోయే భార్య అన్న విషయం గుర్తొచ్చి నో నీడ్ అని విసురుగా చెప్పి సోఫాలో కూర్చున్నాడు. అదేంటి సుహా, నువ్వు ఈవినింగ్ కాఫీ తాగుతావు కదా, నా దగ్గర నీకు మొహమాటం ఏంటి చెప్పు అని అతని చేతిలో కాఫీ కప్ పెట్టి కిచెన్లోకి వెళ్ళిపోయింది. కృషి ఫ్రెష్ అయి వచ్చి కిచెన్లోకి వెళ్ళి అత్తయ్య ఏం చేస్తున్నావు అంటూ అక్కడే కిచెన్ గట్టుపై కూర్చుంది. వంట చేస్తున్నా, మీ మామయ్య నీకు ఇష్టమైన ఫిష్ ఫ్రై చేయమన్నాడు. వావ్, అయితే నేను కూడా హెల్ప్ చేస్తాను అత్తయ్య అని ఫిష్ మీద ఇష్టంతో చెప్పింది. బాగుంది, నీకోసమేనని నేను చేస్తే నువ్వు నాకు హెల్ప్ చేయడం ఏంటి? అయితే ఫిష్ ఫ్రై ఒక్కటి మీరు చేయండి, మిగిలినవి నేను చేస్తాను. మరి నేనేం చేయాలి అని నడుము మీద చేతులు పెట్టుకుని చిరుకోపంగా అడిగింది నిషి. నేను వండి పెడితే నువ్వు తిని పెట్టవే, నేను కూడా వంట చేస్తాను. ఇద్దరు కోడళ్ళను చూసి నవ్వుకున్నారు మీనాక్షి గారు. నిషి అని సామ్రాట్ గొంతు వినిపించగానే చేసే పని వదిలేసి హాల్లోకి వెళ్ళింది తను. ఏంటి బావా ఏంటి అని అడుగుతావేంటి? మనం బయటికి వెళ్దామని మధ్యాహ్నం చెప్పాను కదా. సారీ బావా మర్చిపోయాను, 5 మినిట్స్ రెడీ అయ్యేసి వస్తాను అని రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యేసి కిచెన్లోకి వెళ్ళి మీనాక్షి గారికి చెప్పి సామ్రాట్తో కలిసి వెళ్ళింది. వెళ్తున్న వాళ్ళిద్దరినీ చూసి మురిసిపోయారు మీనాక్షి గారు. సుహాస్ హాల్లోనే ఉండలేక రూమ్కి వెళ్ళిపోయాడు. అత్తయ్య ఇక్కడ నా ఫిష్ ఫ్రై మాడిపోవటానికి వచ్చింది అని ఖుషి అరిచేసరికి కిచెన్లోకి వెళ్ళింది మీనాక్షి గారు. వంట అవ్వటంతో పాటు డిన్నర్కి కూడా టైం అవ్వటంతో సుహాస్ని సుదర్శన్ గారిని పిలిచి ఖుషికి కూడా కూర్చోమని చెప్పి ముగ్గురికి వడ్డించింది. అందరూ తినేశాక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. సామ్రాట్ నిషి కూడా సరదాగా బయట తిరిగేసి డిన్నర్ కూడా బయటే చేసి ఇంటికి వచ్చారు. ఖుషి టెర్రస్ పైన ఒంటరిగా కాళ్ళు ముడుచుకొని కూర్చొని వేలికి ఉన్న రింగ్ని బాధగా ఆశ్చర్యంగా చూస్తుండగా తన మీద ఎవరిదో నీడ పడటంతో తలెత్తి చూసిన తనకి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయ్యింది.